హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఆలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆలుతో చేసిన కర్రీ అయినా, ఫ్రై అయినా, చిప్స్ అయినా, ఆలుతో ఎలాంటి రెసిపీస్ చేసినా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇవాళ మా ఇంట్లో వచ్చేసి ఆలూ ఫ్రై, దాని కాంబినేషన్ పచ్చి పులుసు చేసేస్తాను, వచ్చేయండి. ముందుగా ఆలు తీసుకొని పొట్టు మొత్తం నీట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకోండి. ఆలూ ఫ్రైకి వాటర్ ఎందుకు అనుకుంటున్నారా? ఆలూ పీసెస్ కట్ చేసుకొని మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్లో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆలూ ఫ్రై చేసేటప్పుడు పీసెస్ అతుక్కోకుండా మంచిగా ఫ్రై అవుతూ ఏ పీస్ ఆ పీస్కి సపరేట్గా ఉంటుంది. అలా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకోసమే. మీ ఇష్టం, ఇలా అయినా చేయొచ్చు, లేకపోతే నార్మల్గా కట్ చేసుకొని అయినా వండేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి నీళ్ళల్లో ఆ పీసెస్ వేసి కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాతకి తీసేసి జల్లి గిన్నెలో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాతకి నార్మల్ వాటర్ ఉంటాయిగా, ఆ వాటర్తో కూడా క్లీన్ చేసేసుకోండి. అలా జల్లి బుట్టలో పెట్టేసుకుంటే వాటర్ మొత్తం ఇంకిపోతాయి కిందికి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుందాం. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాతకి కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాతకి మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న ఆలు పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసుకుందాం. అవి మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఆలు ఫ్రై అయినా కర్రీ అయినా చాలా విధాలుగా చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పీసెస్ మొత్తం కలిపేసుకుందాం. అడుగు అంటుకోకుండా కలుపుకుంటూనే ఉండాలి కర్రీని మనం. ఆలు తొందరగా మనకి గిన్నెకి అతుక్కుపోయి ఉంటుంది కదా, అలా కాకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఆలూ ఫ్రై పచ్చిపులుసు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాతకి చిటికెడు పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్న తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుందాం. మేమైతే ఇంట్లో చాలా ఇష్టంగా తింటాం ఫ్రై.
ఫ్రై అనగానే దాని కాంబినేషన్గా సాంబార్ అయినా రసమైనా పచ్చి పులుసు అయినా ఏదో ఒకటి ఉండాల్సిందేగా. మా ఇంట్లో కూడా అంతే. మనకి ఆలు ముక్కలు ఒక 80% ఉడికిన తర్వాతకి 4 వెల్లుల్లి రెబ్బలు దంచి దాంట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాతకి టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను కాబట్టి మా టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరను కూడా వేసుకోండి. కొంచెం గరం మసాలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాతకి మన దగ్గర కరివేపాకు ఉంటే ఒక రిబ్బన్ తీసి దాంట్లో వేసేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కరివేపాకు ఫ్లేవర్తో కూడా కర్రీ చాలా బాగుంటుంది. నా దగ్గర ఉంది, వేసుకుంటున్నాను. అది కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయినా ఎంతో సింపుల్గా మన ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి. ఫ్రై అయిపోయింది. మనం ఇప్పుడు పచ్చి పులుసు చేసుకుందాం. దానికోసం చింతపండు నానబెట్టేసుకుందాం. చింతపండు నానిపోయింది. అలాగే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాతకి ఒక 4-5 పచ్చిమిర్చి మధ్యలోకి తుంపేసి అలాగే 4-5 వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. అదేంటి కట్ చేయకుండా ఇలానే వేసేసుకుంది అనుకుంటున్నారా? ఇలా అయినా వేసేసుకొని అవి మొత్తం మగ్గిన తర్వాతకి మన అల్లం దంచుకునే, మన ఇంట్లో అల్లం దంచుకునేది ఉంటుంది కదా, దానితో అయినా లేకపోతే పప్పు గుత్తితో అయినా మెత్తగా దంచేసుకొని చేసుకుంటే చారు చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసేసి అలా అయినా చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను చారు. అవన్నీ మగ్గిన తర్వాతకి చిటికెడు పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. తర్వాతకి కొంచెం అవి చల్లారిన తర్వాతకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని దంచుకుందాం. మొత్తం మొత్తం కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాతకి మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా పిసికేసి అందులో ఉన్న తొక్కును మొత్తం తీసేసి పక్కనే పెట్టేద్దాం.
ఇప్పుడు ఆ వాటర్ని మొత్తం మనం తాలింపు పెట్టుకున్న దాంట్లో పోసేసుకుందాం. దాంట్లో వేసేసుకొని మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసేసుకొని, ఆ పులుపు ఉంటుంది కదా, అందుకోసం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాం. అదేంటి ఉల్లిపాయలు లేవనుకుంటున్నారా? మనకి పచ్చి పులుసు అంటేనే మెయిన్, దాంట్లో ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు లాస్ట్కి చారంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి కట్ చేసి వేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా తెలంగాణ ఫేమస్ పచ్చి పులుసు రెడీ. పచ్చి పులుసు రెడీ, ఇటు ఆలూ ఫ్రై కూడా రెడీ. ఇవాళ మీరేం చేసుకున్నారు? కామెంట్ చేయండి, నచ్చితే ఓ లైక్ చేయండి.